అందరికీ నమస్కారం. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే చాలా హడావిడిగా ఉంది, ఏం జరుగుతుందా అనుకుంటున్నారా? ఇది సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే రోజు బయటికి వెళ్ళాము. ఇది ఒక కాంపిటీషను. ఏం కాంపిటీషను, ఎక్కడ, ఏంటనేది డీటెయిల్స్ అన్నీ వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను. ముందుగా అయితే సాటర్డే రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేమి చేసుకున్నాను ఏంటి అనేది ఈ వ్లాగ్ చూడండి. ఓకే, సాటర్డే కదా, ముందు రోజే మొత్తం కిచెన్ అంతా నీట్గా పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి లెగవంగానే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, హడావిడి లేకుండా. ఎలా అయినా వీకెండ్ అంటే కొంచెం లేట్గానే లేస్తాం కదా. నేను కూడా ఒక వన్ అవర్ లేట్గా లేసాను. సిక్స్కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి అంతా ఇల్లు శుభ్రం చేసుకొని పూజ సామాను కడిగి పూజ ఫినిష్ చేసుకున్నాను. సాటర్డే కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఎక్కువ టైం చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ ఏంటి పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా వాటర్ మెలన్ కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు బయటికి వెళ్ళే పని ఉంది. సో ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తే ఇంకా టైం సరిపోదు. ఒకసారి లంచ్ ప్రిపేర్ చేద్దామని సరే నేను మా పాప ఉన్నాము. మా హస్బెండ్ పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో బ్రేక్ఫాస్ట్కి వాటర్ మెలన్ తినేస్తాము. టెన్కి ఇప్పుడు నైన్ అయింది కాబట్టి టెన్కి అలా వంట స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ కల్లా తినేసి స్టార్ట్ అవుతామన్నమాట. ఈ వాటర్ మెలన్కి ఎంతమంది మీలో కొంచెం సాల్ట్ పెప్పర్ వేసుకొని తింటారు కామెంట్స్లో తెలియజేయండి. చాలా బాగుంటుంది. విడిగా తినేదానికి కొంచెం ఉప్పు, మిరియాల పొడి చిటికెడు అట్లా చల్లుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ టైం తెచ్చినప్పుడు అస్సలు బాగాలేదు, చప్పగా అస్సలు బాగాలేదు. కానీ ఈసారి చాలా బాగుంది, తీయగా ఉంది. సరే, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు లంచ్ అనమాట. లంచ్ పెద్దగా స్పెషల్స్ ఏం కాదు, జస్ట్ సింపుల్గా ఏదన్నా రైస్ ఐటమ్ చేసేసుకొని రైతా అలా చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ పెట్టేశాను. ఈరోజు అత్యవసర పెట్టేశాను అనమాట. రైస్ ఐటమ్ చేసేటప్పుడు అలా వండుకుంటే కొంచెం బాగుంటుందని. అలాగే మీల్ మేకర్ కూడా వేడి నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టేశాను. రెసిపీ చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్గా మనకి పిల్లలకి లంచ్ బాక్స్లోకి అలా పెట్టేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఒకసారి రైస్లో ఉప్పు వేసేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇక్కడ రైస్లోకి వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా ఇలా దంచుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఇలా దంచుకుంటున్నాను అనమాట. అలాగే రెండు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అంతే. ఇంకా మిగిలినవన్నీ రెసిపీ చేసేటప్పుడు అక్కడ చూసేయండి. అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా లైక్ చేస్తారు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకేంటంటే ఈరోజు కొంచెం లాంగ్ జర్నీ లాగా వెళ్తున్నాం అన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే మనకి ఊర్లల్లో ఒక గంట రెండు గంటలు జర్నీ చేస్తే ఒక ఊరు వెళ్ళినట్లు కదా, అలా ఇప్పుడు మేము వెళ్తుంది కూడా అలాగే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ జర్నీ. ఓకే, ఇంకా రెసిపీలోకి వద్దాం. మీల్ మేకర్ని గట్టిగా వాటర్ అంతా పిండేసి red chilli flakes red chilli flakes వేసుకొని కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం రైస్లో వేసుకున్నాము, కొంచెం సాల్ట్ వేసుకొని నిమ్మరసం, ఈ మూడు వేసుకున్న తర్వాత కొంచెం మనం చేత్తో బాగా ఇలా కొంచెం గట్టిగా అనేసి అలా అంటే నిమ్మరసం అది మీల్ మేకర్కి అంతా పడుతుంది. ఇవి తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా వేరే కారము అవన్నీ అయితే ఏం యాడ్ చేయట్లేదు, అవసరం లేదు కూడా. అంత స్పైసీ లేకుండా మంచిగా తినేటప్పుడు ఎవరైనా పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తినేటట్లుగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. సరే, అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇంకా రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఈలోపు మనం రైతా ప్రిపేర్ చేసుకుందాం. పెరుగు కానీ తిక్కుగా ఉండే మజ్జిగ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ పెరుగు లేదు, కొంచెమే ఉందని చెప్పేసి వేసాను. ఇవి బటర్ మిల్క్ అన్నమాట. బాగా తిక్కుగా ఉంటాయి, అంటే మనం బటర్ మిల్క్ తాగేటప్పుడు కూడా ఒకటికి మూడు కూడా వాటర్ వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. థిక్ పెరుగులాగే ఉంటుంది అది. అందులో క్యారెట్, ఉల్లిపాయ వేయట్లేదు, ఓన్లీ క్యారెట్ రైతా అన్నమాట. ఒక హాఫ్ క్యారెట్ తురుముకొని కొంచెం ఉప్పు, కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ రైతా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఉల్లిపాయ వేసుకోకపోయినా కూడా క్యారెట్తో తినేయచ్చు. పిల్లలు ఎవరైనా ఇష్టంగా క్యారెట్ లైక్ చేయకపోయినా ఈ విధంగా ఇలా చేయొచ్చు. ఇది విడిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం టేస్ట్కి తగినట్లుగా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
కొంచెం చివరిలో చాట్ మసాలా కానీ పావుబాజీ మసాలా ఉంటాయి కదా, కొంచెం అవి వేసుకుంటే మనకి టేస్ట్ తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది, చాలా బాగుంటుంది. కొంచెం వేసాను నేను, పావుబాజీ మసాలా ఉంటే వేసాను. ఓకే, రైతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కొంచెం మనము ఈ ఈ తాలింపు వేసుకొని వేగేలోపు కొంచెం చల్లారుతుంది. చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఒకటికి రెండు వాటర్ పోసుకొని వండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ ఒక్కటే వేస్తున్నాను. ఇందులో కొద్దిగా షాజీరా, ఒక స్పూన్ షాజీరా వేసుకోవచ్చు. షాజీరా లేకపోతే జీలకర్ర అయినా. చూడండి, దంచుకున్న వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు ఇప్పుడు ఫ్రై అయ్యేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. స్మెల్ కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు ఒక నాలుగైదు రెమ్మలు వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత మనకి ఉల్లిపాయలు అవి వేగేటప్పటికి వెల్లుల్లి కూడా బ్రౌన్ కలర్కి వస్తుంది. వెల్లుల్లి అలా ఫ్రై అవ్వటం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే క్యాప్సికమ్, క్యాప్సికమ్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర ఆల్రెడీ కట్ చేసి ఉండటం వల్ల వేసేసాను. అలాగే మనం మీల్ మేకర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మీల్ మేకర్ కూడా వేసుకొని వీటిని ఒక పది నిమిషాలు, అంటే మీల్ మేకరు కొంచెం కలర్ చేంజ్ అయితే బాగుంటుంది. ఫ్రై అయితే తినేటప్పుడు మనకి ఆ పచ్చి స్మెల్ అనేది లేకుండా చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాలు అట్లా వేయించుకోండి. ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్లో ఆల్రెడీ సాల్ట్ వేసాము. మీరు రైస్ ఉడికేటప్పుడు వేసుకోకపోతే ఇప్పుడైనా వేసేసుకోవచ్చు. ఈ రైస్ మొత్తాన్ని ఒకసారి బాగా మొత్తం ఈ మసాలాలు ఇవన్నీ చూసారా, ఇక్కడ మసాలాలు అంటే మసాలాలు ఏమి వేయలేదు. ఆ స్ప కొంచెం మనం ఏమైతే షాజీరా ఇవన్నీ వేసాం కదా, అవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని లెమన్ జ్యూస్ వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేయటం వల్ల ఈ రెసిపీకి చాలా టేస్ట్ వచ్చింది. తినేటప్పుడు మీల్ మేకర్ కానీ రైస్ కానీ మనం అన్ని ఫ్లేవర్లు భలే తెలుస్తున్నాయి. కొంచెం చివరిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, రెసిపీ రెడీ. చాలా టేస్టీగా ఉంది. అసలు రైతా కూడా అవసరం లేదన్నమాట. Meal maker lemon rice lunch బాక్స్లోకి మీరు పెట్టచ్చు, పిల్లలు కూడా ఇష్టపడతారు. పుల్ల పుల్లగా మనకి అక్కడక్కడ ఆల్రెడీ మనం మీల్ మేకర్లో కూడా వేసాం కదా లెమన్, లెమన్ కొంచెం ఆ ఫ్లేవర్ అంతా మీల్ మేకర్కి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ కొంచెం ఆయిల్ నేను తక్కువ వేసాను కాబట్టి రైస్లో మళ్ళీ కొంచెం నెయ్యి వేస్తున్నాను. పిల్లలకి ఇచ్చేటప్పుడు కొంచెం నెయ్యి వేసి ఇస్తే టేస్టీగా చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఫ్లేవరు, షాజీరా తినేటప్పుడు షాజీరా తగులుతుంది అక్కడక్కడ, లెమన్ ఫ్లేవర్ తగులుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఓకే అండి, నేను కూడా లంచ్ ఫినిష్ చేసుకొని మళ్ళీ వచ్చి మాట్లాడతాను. ఇక్కడ ఏంటా మళ్ళీ ప్యాక్ చేస్తున్నాను అనుకుంటున్నారా? వాటర్ పడుతున్నాను. చెప్పాను కదా బయటికి వెళ్తున్నామని చెప్పేసి. ఆల్మోస్ట్ టూ అవర్స్ జర్నీ ఉంటుంది. అంటే ఈ మధ్యలో మాకు సిటీ దాటిన తర్వాత మెయిన్ రోడ్డు ఇంకా స్టార్ట్ అయిందంటే మనకి రోడ్డు పక్కన ఎక్కడ ఎలాంటి food ఏముండదు. ఎక్కడన్నా పెట్రోల్ బంక్ అలా ఉంటే అక్కడ మనం తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, లేదంటే అసలు ఎక్కడ మనకి food అయితే దొరకదు. అందులో ఈరోజు టూ అవర్స్ జర్నీ బయటికి వెళ్తున్నాం కాబట్టి ఎక్కువ నేను ఆయిల్ food లేకపోతే అవుట్ సైడ్ food కూడా తీసుకోవాలనుకోలేదన్నమాట. సో అందుకని కొంచెం గ్లూకోండి ఉంటే ఒక బాటిల్కి కలిపాను. అలాగే నన్నారి ఒక లీటర్ బాటిల్కి నన్నారి కలిపేసుకున్నాం. కార్లో అవసరమైతే వాటర్ తాగటానికి కానీ అట్లా. అలాగే ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, ఇప్పుడు ఫ్రూట్స్ మ్యాంగో మనకి సమ్మర్లో వచ్చినప్పుడే ఎంజాయ్ చేయగలుగుతాము. సరే ఆయిల్ food ఎందుకని చెప్పేసి ఇంకా మ్యాంగోని ఒక టూ మ్యాంగోస్ని కట్ చేసి బాక్స్లో పెట్టేశాను అనమాట. ఈ కొంచెం లాంగ్ జర్నీ కాబట్టి ఒకవేళ ఆకలి అయితే తినేస్తాము, లేకపోతే ఏం లేదు. మోస్ట్లీ మా పాప అంత తినదు, సో ఆకలి అయితే ఉంటుంది. అంటే ఎక్కడ ఆపలేము కదా కార్ని, కంటిన్యూషన్గా వెళ్ళిపోవాలి. కార్ ఎక్కడన్నా ఆపటానికి కూడా అలా ఉండదన్నమాట, మనకేం దొరకవు. ఇది చూడండి వచ్చేసాము. ఆల్మోస్ట్ మేము అబుదాబి వెళ్తున్నాం, షార్జా నుంచి అబుదాబి వెళ్తున్నాము. టూ అవర్స్ జర్నీ ఉంటుంది. One and half hour traffic traffic అది బాగా ఉంటే టూ అవర్స్ ఉంటుంది. చూడండి ఇక్కడ అంతా రోడ్డు పక్కన అవి పెట్టుని చూడండి, ఇక్కడ అబుదాబి అని కనిపిస్తుంది కదా, ఎంటర్ అయ్యాము. ఇది కొంచెం ఓపెన్ ప్లేస్ అన్నమాట. ఎక్కడికి వచ్చామంటే ఒక కాంపిటీషన్కి వచ్చాం. మా పాపది కాంపిటీషన్ ఉంది, స్కేటింగ్ కాంపిటీషన్ ఉందన్నమాట, అందుకోసమని వచ్చాము. ఇక్కడ ఇయర్లీ వన్స్ స్కేటింగ్ మ్యారథాన్ జరిగిద్ది. సో అందుకోసమని చెప్పేసి food అది ఆయిల్ food ఏం ప్రిపేర్ చేయకుండా, ఇంకోటి తను తినదు, ఆ కాంపిటీషన్ టెన్షన్లో అలా ఉండి అసలు ఇష్టపడదు అన్నమాట తినటానికి. అందుకోసం ఫ్రూట్ అలా పెట్టేసుకొని వచ్చేసాం.
ఆల్మోస్ట్ వచ్చేసాము, ఇంకా ఫైవ్ మినిట్స్లో లోపలికి ఎంటర్ అవుతామన్నమాట. ఇక్కడంతా మనకి ఒక టెన్ మినిట్స్ ముందు నుంచే రోడ్డు పక్కన అన్నీ పెట్టుంటాయి. మనకి ఎలా వెళ్ళాలి ఏంటి, అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, గైడెన్స్ ఇస్తూ ఉంటారు. చూడండి ఎంతమంది పిల్లలు వచ్చారంటే, ఇది చూడండి ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు బస్సు బస్సెస్ వేసుకొని వచ్చారు. అంటే ఎవరన్నా పేరెంట్స్ సాటర్డే వర్కింగ్ ఉంటారు కదా, అలా ఉన్న వాళ్ళు మదర్స్ ఓన్లీ అలా తీసుకొచ్చే వాళ్ళు బస్సులో వచ్చేసారనమాట. ఏదో స్మాల్ ఈవెంట్స్ జరుగుతుంటాయి, డ్యాన్స్, సమ్ జ్యూసెస్, ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఇంకా తీసుకొని తినటం అలా చేస్తారు. ఇక్కడ చూడండి లైన్లో ఉన్నారు కదా, బాగా ఎండగా ఉంది. Time almost evening five thirty six అవుతుంది, కానీ టూ మచ్ హాట్ ఉంది, ఫుల్ స్వెట్టింగ్. కాంపిటీషన్ జరుగుతుంది, ఆల్రెడీ స్టార్ట్ అయింది. నేను స్టార్టింగ్లో ఒక వీడియో పెట్టాను కదా, అది త్రీ కిలోమీటర్స్ అనమాట. ఇప్పుడు చూపించిన వీడియో ఫైవ్ కిలోమీటర్స్ది. ఆల్మోస్ట్ కాంపిటీషన్ అయిపోయేటప్పటికి ఎయిట్ ఓ క్లాక్ అయింది. చూడండి ఇక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా ఇదిగో చూడండి, ఎవరైతే గెలిచారో వాళ్ళ పేరెంట్స్, ఇంకా కొంతమంది వేరే వాళ్ళు అంతా అలా కూర్చొని ఉన్నారు. బట్ ఆ చెట్లు అవి కొంచెం ఉన్నాయి కాబట్టి ఓకే, పర్లేదు, గాలి వస్తూ అట్లా పర్లేదు, బాగానే ఉంది. ఇక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. మా పాప కూడా గెలిచింది. ఇది ఏమంత ఈజీగా రాదండి, మనకి కూడా ఒక టైం రావాలి. ఇది ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వెళ్తున్నాం. ఇది థర్డ్ టైం మ్యారథాన్కి వెళ్ళటము. స్టార్టింగ్లో మాకు కూడా హోప్స్ లేవు, ఎందుకంటే ఆల్ ఓవర్గా ఆల్ కేటగిరీస్ కలిపి త్రీ ఫిఫ్టీ పైనే వచ్చారు. తన కేటగిరీలో ట్వంటీ ఫైవ్ కిడ్స్ వరకు ఉన్నారు గర్ల్స్. కానీ టుగెదర్గా వెళ్ళాలి అందరూ, వాళ్ళకేమి ఈ వీళ్ళు సపరేట్ సపరేట్ ఉండదన్నమాట, ఆ క్రౌడ్లో వెళ్ళిపోవాలంతే. కానీ ఒక సంతోషమే, ఎప్పుడైనా సరే హార్డ్ వర్క్ ఎప్పుడు వేస్ట్ అవ్వదు అంటారు కదా, మనకు కూడా ఏదో ఒక రోజు టైం వస్తుంది. రెండుసార్లు వెళ్ళి ఫెయిల్ అయ్యాము, కానీ ఈసారి వచ్చింది, రెండిట్లో పార్టిసిపేట్ చేసింది. ఎనివే ఫైవ్ కిలోమీటర్స్ దాంట్లో అయితే విన్ అయ్యింది. చాలా హ్యాపీ. మనం హ్యాపీగా ఉండేదానికన్నా కూడా మన పక్కనున్న వాళ్ళు మనం షేర్ చేసుకునేదానికన్నా కూడా వేరే వాళ్ళు వచ్చి మన దగ్గరికి మీ పాప గెలిచింది గెలిచింది అని చెప్తే ఆ మూమెంట్ వేరుంటుంది కదా. మేము అసలు చూసుకోలేదు, లైవ్ అప్డేట్ అవుతానే ఉంది, కానీ డౌట్గా ఉంది, ఎందుకంటే వచ్చిందో లేదో అన్నట్లు. కానీ వేరే వాళ్ళు వచ్చి తను గెలిచింది గెలిచింది ఫస్ట్ వచ్చింది అంటే ఆ సంతోషమే వేరు. ఆల్మోస్ట్ అక్కడ టైం నైన్ అయింది. సో నైన్ ఓ క్లాక్కి క్లోజ్ చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాం. ఆల్మోస్ట్ టైం ఇప్పుడు టెన్ థర్టీ లెవెన్ మేము ఇంటికి వెళ్ళేటప్పటికి ట్వెల్వ్ అవుతుంది. ఈ మధ్యలో ఏమన్నా food ఉంటే చూసుకొని తినాలి. బాగా ఫుల్ ఆకలిగా అయితే ఉంది, ఎందుకంటే మధ్యాహ్నం తిని స్టార్ట్ అయ్యాం. మళ్ళీ అగైన్ రెండు గంటల జర్నీ ఉంటుంది. అది ఇలా జరిగిందండి ఈవెంట్. చాలా హ్యాపీగా ఉంది, ఒక హ్యాపీ మూమెంట్ అనుకోవాలి. ఓకే అండి, మీతో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. ఆ వీడియోని లాస్ట్ వరకు చూస్తారనుకుంటున్నాను. మీ వాల్యుబుల్ కామెంట్స్ని తెలియజేయండి. Thank you.